నేను భవానీ, స్పెషల్ ఆఫీసర్ KGBV Mahabubabad.
అవి కనపడ్డా కార్తీక్, కింది పెట్టు, కింది పెట్టు కొంచెం కార్తీక్.
ముఖ్యంగా ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్న సమ్మెలో భాగంగా 15వ రోజు మేము సమ్మెలో కూర్చోవడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి ఒకటే మనవి చేయదలుచుకున్నాము. అయ్యా సీఎం గారు, గత 15 రోజులుగా మేము చేస్తున్న ఈ సమ్మె మీ దృష్టికి చేరిందని అనుకుంటున్నాము. గత సంవత్సరం మీరు హన్మకొండలో మీరు మాకు ఇచ్చిన మాట ప్రకారం చాయ్ తాగి లోపుగా ఒక జీవో ఇచ్చి మిమ్మల్ని రెగ్యులర్ చేయొచ్చు అని మీరు ఇచ్చిన హామీ ప్రకారమే మేము గత 1 ఇయర్గా ఎదురు చూడడం జరిగింది. అయినప్పటికీ మాకు ఎలాంటి ప్రభుత్వం నుండి కానీ మీ నుండి కానీ స్పందన రాని ఎడల పలుమార్లు మేము అందరి ద్వారా ప్రభుత్వానికి విన్నవించుకున్నప్పటికీ మాకు ఎలాంటి ప్రయోజనం లేకపోయిన సందర్భంలో మాత్రమే మేము చివరి అస్త్రంగా ఈ సమ్మెకి దిగడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు మీరు స్పందించి మీరిచ్చిన మాట ప్రకారం మాకు రెగ్యులరైజ్ చేస్తారని ఆశిస్తున్నాము. 19,000 కుటుంబాలు రోడ్డుకెక్కాయి. సమగ్ర శిక్షలో పనిచేస్తున్న 19,000 కుటుంబాలు రోడ్డుకెక్కాయి. ఈ సందర్భంగా పాఠశాలల్లో మేము పిల్లల్ని వదిలేసి వచ్చినందుకు మాకు చాలా బాధగా ఉంది. అలాగే మా పిల్లలు ఇబ్బంది పడుతున్నారు. మా సొంత పిల్లలు, మేము కన్న పిల్లల్ని పట్టుకొని మేము రోడ్డున పడి మాకు న్యాయం కావాలి, మాకు రెగ్యులరైజ్ కావాలని మేము మనవి చేస్తున్నాము. ఇప్పటికైనా మీరు స్పందించి మమ్మల్ని రెగ్యులరైజ్ చేసి 19,000 కుటుంబాలలో వెలుగులు నింపాలని ఆశిస్తున్నాము. Thank you.
ఈరోజు.
15వ రోజు సమ్మెలో భాగంగా మేము వంట వార్పు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. రోడ్డు మీద మేము అందరం కలిసి వంట చేస్తూ మా యొక్క నిరసనను తెలియజేస్తున్నాము. అలాగే ప్రభుత్వానికి మా అభ్యర్థనను కూడా తెలియజేస్తున్నాము.